మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో the millionaire fast line అనే బుక్ సమరీ వింటున్నారు. ఈ పుస్తకం మనకు సంపదను నెమ్మదిగా కాకుండా త్వరగా సృష్టించడం ఎలా అని నేర్పుతుందండి. ఈ బుక్ రచించిన రచయిత పేరేంటంటే M J DeMarco. My dear friends, M J DeMarco అనే రచయిత ఈ బుక్ రచించారు. ఈ బుక్లో డబ్బు గురించి చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ బుక్ సమరీ లాస్ట్ వరకు వినండి, అప్పుడే ఈ బుక్లోని సారాంశం కానీ ఈ బుక్ యొక్క అర్థం కానీ మీకు తెలుస్తుందండి. ఓకే my dear friend, చాలామంది పాఠశాల, చదువు, ఉద్యోగం, పొదుపు, రిటైర్మెంటు అనే నెమ్మది దారిలోనే వెళ్తారు. కానీ దీని రచయిత ఏమంటారంటే స్లో లైన్ అనే కాకుండా స్లో లైన్లో ఉంటారు, వెళ్తారని చెప్తున్నారండి ఈ రచయిత. చాలామంది పాఠశాల, చదువు, ఉద్యోగం, పొదుపు, రిటైర్మెంట్ అనే నెమ్మది దారిలోనే వెళ్తారని, ఈ స్లో లైన్లో వెళ్తారని రచయిత అంటున్నారండి. కానీ ఈ దారి వల్ల డబ్బు కూడబెట్టే సమయానికి వయస్సు పెరుగుతుందని చెప్తున్నారండి. ఎస్, మీరు అలా స్లోగా వెళ్తే కనుక మీరు డబ్బు కూడబెట్టడానికి మీ యొక్క వయస్సు పెరిగిపోతుందని అంటున్నారు. మీకు నిజమైన ఆర్థిక స్వేచ్ఛ, సంపద కావాలంటే ఫాస్ట్ లైన్లోకి రావాలి అంటున్నాడండి. నిజమైన స్వేచ్ఛ, ఆ సంపద కావాలంటే ఫాస్ట్ లైన్లోకి రావాలి, ఫాస్ట్గా వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవాలి అంటున్నాడండి. అయితే my dear friends, ఆ ఫాస్ట్ లైన్లో వెళ్ళాలంటే మూడు రకాల దారులు ఉన్నాయండి. ఎస్, అవేంటంటే, ఒకటి, డబ్బు గురించి ఆలోచించని జీవి ఆలోచించాలి జీవితం. ఖర్చులు ఎక్కువ పొదుపు చేయాలి, ఖర్చులు తక్కువ చేసి ఎక్కువ పొదుపు చేయాలి, ఎప్పటికీ పేదరికంలోనే ఉండకుండా చూసుకోవాలి. అలాగే స్లో లైన్ ఎలా ఉంటుందంటే నెమ్మది దారండి. ఉద్యోగం చేసి ప్రతి నెల కొంచెం సేవ్ చేయడం, ముప్పై నలభై సం ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఫలితం వస్తుందండి స్లో లైన్లో. ఇది సేఫ్ అనిపించినా కూడా జీవితాన్ని మొత్తం త్యాగం చేయాలండి, గుర్తుపెట్టుకోండి. ఫాస్ట్ లైన్, ఫాస్ట్ దారి అనేది చాలా చాలా ముఖ్యం. ఈ ఫాస్ట్ లైన్లో వెళ్ళాలంటే మీరు తొందరగా డబ్బు సంపాదించాలంటే బిజినెస్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవాలండి. ఆవిష్కరణల ద్వారా వేగంగా సంపద మీరు సృష్టించవచ్చని తెలుసుకోండి. డబ్బు కోసం సమయాన్ని అమ్మడం కాదండి, డబ్బు కోసం సమయాన్ని అమ్మడం కాదు, మీ ఆలోచనలతో విలువను సృష్టించుకోవాలండి. ఎస్, మీ యొక్క ఆలోచనలతో మీ యొక్క డబ్బును, మీ యొక్క విలువను సృష్టించుకోవాలండి. అప్పుడే మీరు ఫాస్ట్ లైన్లో ఉంటారండి, ఫాస్ట్గా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుందండి. అలాగే ఫాస్ట్ లైన్ సూత్రాలు ఏంటంటే మీ కంట్రోల్లో ఉండాలండి. మీరు ఏం ఆలోచించినా అన్నీ కూడా మీ కంట్రోల్లో ఉండాలి, మీ నియంత్రణలో ఉండాలి. మీ బిజినెస్ మీద మీరు పూర్తి నియంత్రణ కలిగి ఉండాలి. మీరు ఏం చేసినా కూడా పూర్తి నియంత్రణ మీ చేతిలోనే ఉండాలి. ఓకే, ఫస్ట్ లైన్లో. అలాగే ప్రజలకు నిజంగా అవసరమైన దాన్ని మీరు ఇవ్వాలండి. ప్రజలకు వాళ్ళకి ఏదైతే నీడ్ ఉందో దాన్ని మాత్రం ఇస్తే మీరు ఫాస్ట్ లైన్లో వేగంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికి సులభంగా కాపీ చేయలేని ఆలోచన లేదా సిస్టమ్ ఉండాలి మీ దగ్గర. మీరు తొందరగా సక్సెస్ కావాలని, మీ వ్యాపారంలో మీరు క్లిక్ అవ్వాలంటే ఎవరికి కూడా సులభంగా కాపీ చేయలేని ఆలోచనలు మీ దగ్గర ఉండాలండి. అలాంటి సిస్టమ్ మీరు డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మీరు ఫాస్ట్గా డెవలప్ అవుతారు, డబ్బు సంపాదిస్తారు. అలాగే మీరు చేసే పని ఎక్కువ మందికి చేరాలండి. ఎస్, మీరు చేసే పని ఎక్కువ మందికి చేరాలి.
ఉదాహరణకు మీరు ఆన్లైన్ బిజినెస్ చేస్తే ఏది ఎక్కువ ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలి, అదే ఎక్కువ మందికి చేరాలి. అప్పుడే ఆ బిజినెస్లో మీరు ధనవంతులు అవుతారు, ఎక్కువ డబ్బు సంపాదించారు. దీన్నే ఫాస్ట్ లైన్లో అంటారండి. అలాగే my dear friends, మీ ఆదాయం నేరుగా మీ సమయంపై ఆధారపడకూడదండి. అంటే మీ సమయం, మీరు ఎంత సమయం వర్క్ చేస్తే అదే అంతే సమయం డబ్బు వచ్చేలా ఉండకూడదు. మీరు పని చేసినా చేయకపోయినా కూడా మీకు డబ్బు రావాలండి. మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు వచ్చేలా మీరు ప్లాన్లు చేసుకోవాలి. అలాంటి ఒక సిస్టమ్ని మీరు డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మీరు నిద్రపోతున్నా మీకు ఇన్కమ్ వస్తుంది. నిజంగా మీరు ధనవంతులు కావాలి, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటే వారెన్ బఫెట్ చెప్పిన సూత్రం ఏంటంటే మీరు నిద్రపోతున్నా కూడా మీ ఇన్కమ్ డెవలప్ అవుతూ ఉండాలని చెప్తారండి. దానికి సంబంధించిన స్కిల్స్ మీరు నేర్చుకోవాలండి. ఇలాంటి బుక్ సమరీస్ చాలా వినాలి. మీరు విజయవంతమైన మనస్తత్వం కలిగి ఉండాలి. సమస్యల మీద ఫోకస్ చేయక చేయొద్దండి. మీరు ధనవంతులు కావాలంటే ఎక్కువ సమస్యల మీద ఫోకస్ చేయకూడదు. మీకు విజయవంతమైన మనస్తత్వం ఉండాలి. మీరు అవకాశాలను చూడండి చూడాలండి. మీకు మీరు అవక కొత్త అవకాశాలను చూడాలి. డబ్బు కోసం కాకుండా విలువ కోసం పనిచేయండి. ఎస్, మీరు డబ్బు కోసం కాకుండా మీరు విలువ కోసం పనిచేస్తే ఆ విలువనే మీకు డబ్బు సృష్టించి పెడుతుందని గుర్తుంచుకోండి. ధనవంతులు అవ్వడం అంటే కేవలం కార్లు బంగ్లాలు ఉండడం కాదండి. ధనవంతులు అవ్వడం అంటే కేవలం కార్లు బంగ్లాలు కాదండి. నిజమైన స్వేచ్ఛ పొందడం గుర్తుంచుకోండి. నిజమైన స్వేచ్ఛ పొందడం గుర్తుంచుకోండి. అలాగే మిత్రులారా, స్లో లైన్లో మీరు డబ్బు కోసం బతుకుతారు. స్లో లైన్లో మీరు డబ్బు కోసమే బతుకుతారు. కానీ ఫాస్ట్ లైన్లో మీరు డబ్బును మీకోసం పనిచేయిస్తారు. ఫాస్ట్ లైన్లో డబ్బు మీరు డబ్బును మీకోసం పనిచేస్తారు. మీరు సృష్టించే విలువ ఎంత ఎక్కువైతే మీ సంపద అంత ఎక్కువ అవుతుందని గుర్తుంచుకోండి. మీకు ఈ బుక్ సమ్మరీ ఉపయోగపడుతుంది కదా. అలాగే my dear friends, the millionaire fast line పుస్తకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. చాలా చాలా పెద్దవాళ్ళు చేసే చాలా సీక్రెట్స్ ఈ బుక్ సమ్మరీలో ఉంటాయండి. ఓకే my dear friends, మీరు మీరు కనుక పెద్దవాళ్ళు చెప్పే జాబ్ సంపాదించు అంటారు. చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్తారు, జాబ్ చేయి జాబ్ చేయి. చాలామంది పెద్దవాళ్ళు ఒక సర్కిల్లో ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే మీరు జాబ్ చేయండి, ఉద్యోగం చూసుకోండి, ఉద్యోగం సంపాదించండి, దాని తర్వాత ఆ వచ్చిన ఇన్కమ్ సేవ్ చేయండి అని చెప్తూ ఉంటారు. My dear friends, మీరు జాబ్ అనేది మంచిదే కాదని చెప్పను, కానీ జాబ్ చేస్తూ అరవై ఐదేళ్ళప్పుడు ధనవంతుడు అయ్యి, మీకు అరవై ఐదేళ్ళప్పుడు ధనవంతుడు అయ్యి మీరు ఆ సమయంలో ఎలాంటి ఎంజాయ్ చేయగలుగుతారు చెప్పండి? మీ జీవన మార్గాన్ని ఎలా విస్తరించుకుంటారు చెప్పండి? అరవై ఐదేళ్ల టైంలో మీరు కష్టపడ్డారు ఉద్యోగం చేస్తూ, అలాగే మీరు వ్యాపారం చేస్తూ మీరు ముప్పై ఐదు నలభై సంవత్సరాల్లో మీరు కోటీశ్వరులు అయ్యారనుకోండి, మీరు ఎంజాయ్ చేయగలుగుతారు, మీరు ఆ డబ్బును ఆస్వాదించగలుగుతారు, మీ జీవన మార్గాన్ని మీరు సృష్టించగలుగుతారండి. మీరు ఎక్కువగా సంపాదించాలంటే రోజు పనిచేస్తూ పదేళ్ళు పదేళ్ళుగా డబ్బు తగ్గించుకుంటూ ఉండడం కాకుండా సమయానికి మించి my dear friends, మీరు ఎక్కువ డబ్బు సంపాదించాలంటే ఒక పదేళ్ళు పనిచేసి మీరు డబ్బును సేవ్ చేసి, అంటే మీ ఖర్చులో డబ్బును తగ్గించుకుంటూ ఉండడం కాదండి. అలా అయితే మీరు ధనవంతులు కాలేరు, డబ్బును సృష్టించలేరు. అలా సమయం మించి మన టాలెంట్ వ్యాపార తలాన్ని పెంచేలా ఉండాలండి. అలా ఉపయోగించి సరిగా ఉపయోగించుకోవాలండి. మన యొక్క టాలెంట్ని మన యొక్క వ్యాపారాన్ని డెవలప్ చేసేలా మనం ఉపయోగించుకోవాలి. దీనికి మూడు విలువైన ప్రతిపాదికలు ఉన్నాయండి. అది వెల్త్ ఎడ్యుకేషన్ అనేది, అంటే సంపద అంటే కేవలం డబ్బు కాదండి. అలాగే ఫ్రీడమ్, స్వేచ్ఛ కూడా ఉండాలండి. అలాగే ఫ్యామిలీ, ఫిట్నెస్, ఆరోగ్యం అంశాలుగా మీరు చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రీడమ్, ఫ్యామిలీ, ఫిట్నెస్ ఇవి చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు సంపాదనలో మీరు సంపాదించే డబ్బు ద్వారా మీకు ఫ్రీడమ్ దొరకాలి. అలాగే ఫ్యామిలీతో ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం ఉండాలి. మీరు ఎక్సర్సైజ్, ఫిట్నెస్గా ఉండడానికి దానికి కూడా టైం ఉండాలండి. అలాంటి అంశాల మీద మీరు ఫోకస్ చేయాలండి. స్లో లైన్స్, ఫాస్ట్ లైన్ అంటే స్లో లైన్లో రోజు మీరు ఉద్యోగం, డబ్బు సంపాదన పదేళ్ల తర్వాత మాత్రమే అందుబాటులోకి వస్తుందని గుర్తుంచుకోండి. ఇది స్లో లైన్లో. అదే మీరు ఫాస్ట్ లైన్లో వెళ్తే మీ యొక్క వ్యాపారాన్ని మీరు నిర్మించుకోవచ్చు. ఆరంభంలో కొంచెం కష్టపడినా కూడా మీరు ఒక సిస్టమ్ కనుక డెవలప్ చేసి పెడితే, అది ఆటో పైలట్ సిస్టంలో మీరు దాన్ని పెడితే కనుక త్వరగా మీరు ఫ్రీడమ్ సాధిస్తారండి, గుర్తుంచుకోండి. అలాగే producer versus consumer thinking, producer లానే ఉండాలండి. ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ వైస్ కన్జ్యూమర్ కదా థింకింగ్, వాళ్ళ థింకింగ్ ఎలా ఉంటుందంటే ప్రొడ్యూసర్ వైస్ కన్జ్యూమర్ థింకింగ్ లాగా కాకుండా మీరు ప్రొడ్యూసర్ థింకింగ్లా ఉండాలండి. అంటే ఒక కస్టమర్గా కాకుండా ప్రొడ్యూసర్, సృష్టించేవాడిగా మీ ఆలోచనలు ఉండాలి. అప్పుడే మీరు ఏదైనా సృష్టించగలుగుతారు, సేవలు, ఉత్పత్తులు సృష్టిస్తారు. ప్రొడ్యూసర్ అంటే సేవలని, ఉత్పత్తులను సృష్టిస్తారండి. అవకాశాలు కల్ కల్పించే వాడిని కూడా ప్రొడ్యూసర్ అంటారండి. కన్జ్యూమర్ని ఉంటే ఉన్న స్థితిలోనే ఉంటావు, గుర్తుంచుకోండి. మీరు కన్జ్యూమర్గా ఉంటే మీరు ప్రజెంట్ ఏదైతే స్థితిలో ఉన్నారో అదే స్థితిలో ఉంటారు. అందుకోసమని ఫాస్ట్ లైన్ ప్రిన్సిపల్ని మీరు డెవలప్ చేసుకోవాలండి. దృఢమైన వ్యాపార నమూనాను మీరు ఏర్పరచుకోవాలి. దానికి కమాండెంట్స్ నీడ్ అవసరం అండి. ఎంట్రీ అంటే దానికి ఫాస్ట్ లైన్, మీరు ఫాస్ట్ లైన్గా ఎదగాలనుకుంటే కంపల్సరీ మీరు ఆ వాటి యొక్క ప్రిన్సిపల్ని మీరు డెవలప్ చేసుకోవాలి. వాటి మీద మీరు కమెంట్ చేయాలి, వాటిని నేర్చుకోవాలి. అవి ఏంటంటే నీడ్, అవస అవసరము, అలాగే ఎంట్రీ, అలాగే కంట్రోల్ మీ చేతిలో ఉండాలి, స్కేల్, ప్రమాణం, టైం, దానికి టైం ఎంత ఎంతలో మీరు సక్సెస్ కావాలనుకుంటున్నారు అది కూడా మీరు తెలుసుకోవాలి my dear friends. అలాగే సమయం నుండి డిశ్చార్జ్, సొంత మనీ మానిపులేషన్ చేసుకోకూడదండి. ఇన్కమ్ వాల్యూ క్రియేషన్స్, మీరు సొంత మానిపులేషన్ అంటే మిమ్మల్ని మీరు కిల్ చేసుకోకూడదు, అంటే మీరు నెగటివ్ థింక్ చేయకూడదు, పాజిటివ్గా మానిపులేషన్ చేసుకోవాలి. ఎస్, నేను సాధించగలుగుతాను, నేను ధనవంతుని అవుతున్నాను, నా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఇలా మీరు సొంత సొంత మీ యొక్క డెవలప్మెంట్కి సంబంధించిన మానిపులేషన్ చేసుకోవాలి. లక్షల మందికి ఉపయోగపడే సొల్యూషన్ మీరు రూపొందించాలండి. ఎస్, లక్షల మందికి మీరు ఉపయోగపడే ఇన్కమ్ కనుక మీరు సృష్టించగలిగితే, అలాంటి టెక్నాలజీని కానీ అలాంటి ఒక మాస్టర్ సిస్టమ్ని కానీ మీరు డెవలప్ చేయగలిగితే మీరు మీకు తెలియకుండానే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీరు లేకుండానే ఆ వ్యాపారం పనిచేస్తున్నట్లు చే మీరు సెట్ చేసుకోవాలి. మీరు అక్కడ లేకున్నా కూడా మీరు సిస్టమ్ తయారు చేశారు కదా, ఆ సిస్టమ్ రన్ అవ్వాలండి మీరు లేకపోయినా. అప్పుడే మీకు డబ్బు చాలా వస్తుందని గుర్తుంచుకోండి. మీరు ఎక్కువ పని చేసేవాడు కాదండి ధనవంతుడు అంటే, ఎక్కువ పని చేసేవాడు కాదు, ఎక్కువ విలువను సృష్టించేవాడే ధనవంతుడు అని గుర్తుపెట్టుకోండి. ప్రతి సమయంలో విలువను ఇవ్వగలిగి కస్టమర్ నీడ్ని మనం సాల్వ్ చేయగలగాలండి. అంటే మీరు తయారు చేసిన, మీరు సృష్టించిన ఒక సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టంలో ప్రతి ఏ సిస్టంలో ఉన్నా కూడా కన్జ్యూమర్ కావాలండి. మీరు ఏ సిస్టంలో ఉన్నా దానికి కన్జ్యూమర్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఆ మీరు క్రియేట్ చేసిన సిస్టమ్ ఏదైతే ఉందో, మీ సిస్టంలో ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో కస్టమర్స్ నీడ్గా ఉండాలి. అప్పుడే మీరు అలా సాల్వ్ చేయగలిగితే మీకు డబ్బు వస్తుందని గుర్తుంచుకోండి. Focus on assets my dear friends, not just money my dear friends. మీరు అసెట్స్ మీద అసెట్స్ అసెట్స్ మీద మీరు ఫోకస్ చేయాలి కానీ ఓన్లీ డబ్బు మీదనే ఫోకస్ చేయకూడదండి. డబ్బు వెంబడ మీరు పరిగెట్టకూడదండి. మీ యొక్క సమయాన్ని, మీ యొక్క స్వేచ్ఛను, మీ యొక్క కుటుంబాన్ని కూడా మీరు ఈ యొక్క టైం స్వేచ్ఛ ద్వారా, మీరు మనీ స్వేచ్ఛ ద్వారా సంపాదించుకోవచ్చు, వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చండి. My dear friends, positive income అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పాజిటివ్ ఇన్కమ్ స్ట్రీమ్స్ని మీరు డెవలప్ చేసుకోవాలండి, నిర్మించుకోవాలండి. అంటే మీరు పని చేయకపోయినా డబ్బు రావాలని చెప్పాం కదా, ఆ యొక్క స్ట్రీమ్ని మీరు నిర్మించుకోవాలా. మీరు టేక్ అవే పరిమితి లేక ఆలోచన, లిమిటింగ్ బిలీఫ్స్ని తొలగించుకోవాలండి. సంపద సాధించాలంటే నాకు సాధ్యమే అనే, నాకు అసాధ్యము సాధ్యం కాదు అనే అనుమానం మీకుంటే దాన్ని మానుకోవాలండి. ఇమీడియట్లీ దాన్ని తొలగించండి. నేను నాతో అవుతుంది, నేను సంపాదించగలుగుతానని మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి మంచి ఆలోచన చేయండి. మీ యొక్క మార్కెట్లో ఏమి పనిచేస్తుందో గుర్తించండి, ఏమి అవసరమో తెలుసుకోండి. సిస్టమ్ని బిల్డింగ్ దానికి దాని దాని దానికి తగ్గట్టుగా మీరు సిస్టమ్ని బిల్డ్ చేయండి. మీ యొక్క వ్యాపారము, మీ యొక్క సర్వీసు సిస్టంలను అతి మార్గంలో, చాలా మార్గంలో రన్ అయ్యేలా చేయగలిగితే మీ యొక్క ఇన్కమ్ మీకు తెలియకుండానే పెరుగుతుందని గుర్తుంచుకోండి, వస్తుంటుంది. అలాగే మీరు వ్యాపారం చిన్నదిగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా స్కేల్ చేయగలదు అని నమ్మండి. ప్రోడక్ట్ ఉదాహరణ ఎం మ్యాక్డొనాల్డ్స్ ఉంది కదండి, మ్యాక్డొనాల్డ్స్ ఫ్రాంచైజ్ ఉన్నాయి కదా, మ్యాక్డొనాల్డ్స్ ఫ్రాంచైజ్ సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్. ఈ కంపేర్ మ్యాక్డొనాల్డ్స్ ఎలా ప్రాముఖ్యత చెందింది మీకు తెలుసు కదండి. టైం వాజ్ మనీ అని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, టైం వైజ్ మనీ అండి. మీరు ఎంత ఎక్కువగా టైంను మీ మీ చేతుల్లో పెట్టుకుంటే అంత ఎక్కువ మనీ మీరు సంపాదించగలుగుతారు. మీరు సమయం ఇవ్వకుండా డబ్బు సంపాదించే మార్గాన్ని సృష్టించుకోవాలంటే అది సాధ్యం కాదండి. ఓకే my dear friends, మీరు టైం ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలి. మొత్తం చాలా టైం ఎక్కువ డ ఒకే పనికి ఎక్కువ డబ్బులు ఇవ్వ సమయాన్ని ఇవ్వకూడదండి. సమయం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఆ యొక్క సమయాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే ఆ మార్గం మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని నమ్మండి. డబ్బు నీకు వస్తుందండి. నువ్వు ఎంత విలువ క్రియేట్ చేస్తావో దానికి అనుగుణంగా డబ్బు వస్తుంది. కానీ టైం కూడా ఇంపార్టెంట్ my dear friends. మీ యొక్క ఆచరణకు మీ యొక్క పురోగమనం ఒక పెద్ద సమస్య నుండి మిమ్మల్ని ఐడెంటిఫై చేయని చేయని చేస్తుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క మీరు ఏదైతే ఆచరణలో పెడతారో దానికి సంబంధించిన పురోగమనం ఏదైతే ఉంటుందో మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని ఐడెంటిఫై చేసి మిమ్మల్ని సొసైటీలో ఒక మార్కెట్లో ఒక వ్యక్తిగా ఒక బిగ్ పర్సన్గా నిలబెడుతుందని గుర్తుంచుకోండి. ఓకే, ధైర్యంగా మీరు వ్యాపారాన్ని సృష్టించండి. ఎస్ my dear friends, మీరు ధైర్యంగా ఏదైనా వ్యాపారం సృష్టించండి, దానిలో స్కిల్స్ని డెవలప్ చేసుకోండి, రిస్క్ తీసుకోండి, ఇన్నోవేటివ్ సొల్యూషన్లు తయారు చేయండి my dear friends. అంటే ఎవరి దగ్గర లేని సొల్యూషన్ మీ దగ్గర ఉండాలా, మీరు తయారు చేసిన ప్రోడక్ట్ కస్టమర్స్కి నీడ్ ఉండాలా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి my dear friends. అలాగే ప్రభుత్వం సే స్కేల్ టైం నియంత్రణలో పెట్టండి, బిజినెస్ ప్రొడక్ట్స్ ఆటోమేషన్ మోడ్లో పెట్టండి. మీ యొక్క బిజినెస్ని ఆటోమేషన్లో అంటే మీరు ఇందాక చెప్పాను కదండి, మీరు లేకపోయినా బిజినెస్ రన్ అయ్యేలా ఆటోమేషన్ మోడ్లో ఉండాలండి. మీరు సమయం వర్సెస్ పని అంటే బ్యాలెన్స్ చేసినట్టయితే మీరు ఒక పెద్ద బిజినెస్ పర్సన్గా మీరు సిస్టమ్ డెవలప్ చేస్తారండి. గుర్తుంచుకోండి my dear friends, మీరు ప్రతిదీ కూడా ఇతరులకు ఇస్తున్నట్టుగా ఊహించుకోండి, చూసుకోండి. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత సృష్టించగలరని గుర్తించండి. మీరు ఏదైతే విలువ సృష్టించుకుంటారో అదే విలువ మీకు వస్తుందండి. ప్రతిదీ ఆకర్షణీయంగా ఉండాలి, కానీ మార్కెట్ సాల్వ్లా ఉండాలండి. మీరు చేసే ప్రతి పని విలువ సృష్టించేదిగా ఉండాలి, మార్కెట్లో సాల్వ్ సాల్వేషన్ చేసే ఆలోచనలో ఉండాలండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా మీరు దాని గురించి సొల్యూషన్ వెతకాలండి, సొల్యూషన్ ఇచ్చేలా మీ వ్యాపారం ఉండాలండి. అలాగే ఈ ప్రాముఖ్యమైన ఫస్ట్ లైన్ సిద్ధాంతాలు మీ యొక్క వ్యాపార పాయింట్లను గుర్తుంచుకోండి. మరియు ఆచరణాత్మక టిప్స్తో ఆచరణాత్మకమైన పనులతో మీరు ముందుకు వెళ్ళాలి my dear friends. అలాగే మీరు ఒకవేళ మీరు చేసే పని ద్వారా ఏమైనా పెద్ద స్థాయిలో నష్టం వచ్చినా భయపడకండి. మీరు పెద్ద పని చేసినప్పుడు రిస్క్ రిస్క్ తీసుకుంటేనే మీరు ముందుకు వెళ్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇలాంటి చాలా చాలా టెక్నిక్ ఈ బుక్స్లో చాలా ఉన్నాయండి. ఈ బుక్ కనుక మీకు నచ్చితే కొనుక్కోవాలనుకుంటే హ్యాపీగా కొనుక్కోవచ్చండి. ఈ బుక్ సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు ఆ బుక్ కొనుక్కోవచ్చండి. తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో, హిందీలో కావాలంటే హిందీలో మీరు కొనుక్కోవచ్చండి. ఓకే my dear friends, ఏది ఏది సాధించాలన్నా గుర్తుంచుకోండి, మీరు మీ యొక్క మనసు మీ కంట్రోల్లో ఉండాలా, అప్పుడు మాత్రమే మీరు ఏదైనా సాధించగలరని గుర్తుపెట్టుకోండి. మీకు డబ్బు కావాలంటే కోపంలో కాదండి, మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా నాకు డబ్బు కావాలి అనే ఏదైనా ఒక సిస్టమ్ని సృష్టించినప్పుడు మాత్రమే మీరు తొందరగా ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, మీరు ఇతరులకు ఏమేమి అవసరమో అదే ఇచ్చేలా చూడండి. అప్పుడు మాత్రం అలాంటి బిజినెస్ చేయండి. అప్పుడే మీకు ఎంత డబ్బు కావాలో అంత సృష్టించగలుగుతారని గుర్తుంచుకోండి. మీరు ఏమీ లేకుండానే, ఏ సిస్టమ్ లేకుండా మీరు డబ్బు సింపా సంపాదించలేరండి. అందుకోసమే మీరు ఒక మంచి సిస్టమ్ను డెవలప్ చేయండి. ఓకే, అలాగే సమస్యను జీవితంలో గమనించండి. మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా గమనించండి. మహత్తరమైన అవసరాలను గుర్తించండి. ధైర్యంగా వ్యాపారం మొదలు పెట్టండి. అలాగే మీరు వ్యాపారం పెట్టడంలో రిస్క్ తీసుకోండి, రూపొందించండి, తయారు చేయడంలో రిస్క్ తీసుకోండి. ఓకే, అలాగే my dear friends, మీ యొక్క ప్రయా ప్రమాణం ఎలా ఉండాలంటే మీరు తయారు చేసే ప్రోడక్ట్ పర్ఫెక్ట్గా ఉండాలండి. ప్రపంచం అంతటా ఉత్పత్తి అయ్యేలా, ప్రపంచం అంతా యూజ్ చేసేలా ఉండాలండి. అలాగే అలాంటి చేసే శక్తిని మీ నుండి మీ మీలో ఉందని నమ్మండి. దానికి టైం వాజ్ మనీ బ్యాలెన్స్ చేయడంలో చాలా చాలా అవసరం అవసరాన్ని గుర్తుంచుకోండి. ఇది మీరు కావాలి అనుకుంటే, అది సాధించాలనుకుంటే మీ యొక్క టైంను, మీ యొక్క మనీని మీరు బ్యాలెన్స్ చేయాలండి. డబ్బు తెచ్చుకోవడంలో టైం ఉన్న విషయాన్ని మీరు గుర్తించండి. అలాగే వాల్యూ క్రియేషన్ చేసుకోండి. సమాజానికి ఎంత విలువ ఇచ్చేందుకు సిద్ధమవుతారో అంత మీరు ఎంత విలువ ఇస్తారో సమాజానికి అంత డబ్బు మీకు వస్తుందని నమ్మండి. అలాగే మూడు ముఖ్యమైన స్టెప్స్ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ ఎలా వెతుక్కోవాలి దాని గురించి మీరు చెప్తానండి, వినండి. మీరు కనుక చక్రాన్ని మీలో అంటే ర్యాట్ రేస్లో ఫాలో అవుతే, అదే చక్రాన్ని ఫాలో అవుతే మీ యొక్క మిలియనీర్ మార్గాన్ని మీరు ఎక్స్పెక్ట్ చేయాలండి. మీరు ఖచ్చితంగా మీరు మిలియనీర్ కావాలనుకుంటే మీ యొక్క సిస్టమ్ని డెవలప్ చేయండి. అప్పుడే మీరు మిలియనీర్ అవ అవగలుగుతారు. ర్యాట్ రేస్ అనే ఒక దాంట్లో ఉండకండి. మీరు రిస్క్ చేస్తే మాత్రమే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీ యొక్క వాల్యూని మీరు సృష్టించగలుగుతారని గుర్తుంచుకోండి. మీ యొక్క వాల్యూని మీరు సృష్టించాలంటే దానికి టైం చాలా చాలా అవసరం అని గుర్తుపెట్టుకోండి. మీరు టైంని ఎంత బాగా ఉపయోగించుకుంటే మీరు అంత ఇన్కమ్ సంపాదించగలుగుతారండి. ప్రతి వ్యాపారం, ప్రతి సర్వీస్ మీద ఫోకస్ పెట్టి అదే స్కేల్లో సమయం సంబంధం లేకుండా శాశ్వతంగా సాధించాలని గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు the millionaire fast line పుస్తకం సమరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫుల్ బుక్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా కొనుక్కొని చదవండి. ఈ ఫాస్ట్ లైన్లో మీరు మిలియనీర్ కావాలంటే చాలా చాలా టెక్నిక్స్ ఈ రచయిత ఈ బుక్లో ఇచ్చారండి. ఈ బుక్ చదివితే మీకు చాలా చాలా ఈజీగా మీరు మిలియనీర్ కావాలన్నా, తొందరగా డబ్బు సంపాదించాలన్నా ఒక రూట్ దొరుకుతుంది, మీకు ఒక రూట్ మ్యాప్ దొరుకుతుంది. ఆ మ్యాప్లో ఒక దశ దిశ దారి దొరికినప్పుడు మీరు ఆ మార్గంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు ఫాస్ట్ లైన్ మిలియనీర్ అవుతారండి. ఎస్, మిలియనీర్ కావడానికి మీ ఫాస్ట్ లైన్ మార్గం దొరుకుతుంది. My dear friends, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ తోటి మిత్రులకు షేర్ చేస్తారని, అలాగే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.